సఖి జాతీయ మహిళా మండలి ఆగస్ట్ ఫోర్టీన్త్ రెండు వేల ఇరవై మూడున ప్రారంభించబడింది. ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు నాలుగు వందల యాభై రెండు కుటుంబాలకు సేవా కార్యక్రమాలు చేస్తూ దేశ స్థాయిలోనే అగ్రగామి సంస్థగా రూపొందింది. మహిళలకు ఆర్థిక స్వాతంత్రం సాధించబడాలని, మహిళలే రథసారథులుగా సఖి జాతీయ మహిళా మండలి ముందుకు నడవాలనే ఉద్దేశంతో శ్రీకారం చుట్టడం జరిగింది. అంటే అనాథ శరణాలయాలు కానీ, బాలబాలికల అనాథ శరణాలయాలు కానీ, వృద్ధాశ్రమాలలో సేవా కార్యక్రమాలు చేయాలి. పది మందికి తోడును కల్పించాలి, పది మందికి నీడను కల్పించాలి. కష్టాల్లో ఉన్న వాళ్ళకి సఖి జాతీయ మహిళా మండలి అనేది అన్ని రకాలుగా ఆదుకుంటుంది. విద్యపరంగా, వైద్యపరంగా, ఆరోగ్యపరంగా, ఉపాధి కల్పన దిశగా మహిళలను ఆదుకుంటూ దేశంలోనే అగ్రగామి సంస్థగా పోయింది సఖి జాతీయ మహిళా మండలి. పేదవారికి ఎవరైతే తినే తిండి, కట్టే బట్ట, ఉండే ఇల్లు లేకుండా దారిద్ర రేఖకు దిగువన జీవిస్తున్నారో అటువంటి పేద కుటుంబాలకు, నిరుపేద కుటుంబాలకు, రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాలకు సేవ చేయడానికి ఏర్పడిందే సఖి జాతీయ మహిళా మండలి. అంత పెద్ద ఎత్తున విద్యాపరంగా కొన్ని వందల కుటుంబాలకు సహాయం చేశాం, వైద్యపరంగా కొన్ని వందల కుటుంబాలకు సహాయం చేశాం, అదేవిధంగా నిత్యావసర వస్తువులు బియ్యం పరంగా కొన్ని వందల కుటుంబాలకు సేవ చేశాం. ఇట్లా హైదరాబాద్ మహానగరంలో ఐదు వేల కుటుంబాలకు సహాయం చేయడమే సఖి జాతీయ మహిళా మండలి ముఖ్య ఉద్దేశంగా కొనసాగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమంలో మా సఖి జాతీయ మహిళా మండలి నేషనల్ ప్రెసిడెంట్ మంజుషా గారు, అదేవిధంగా మన నేషనల్ జనరల్ సెక్రటరీ మహిళా సురేఖ గారు, మన నేషనల్ ట్రెజరర్ రాయల సంధ్య గారు, అదేవిధంగా మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ బోయిన ప్రత్యూష గారు, అదేవిధంగా మన స్టేట్ జాయింట్ సెక్రటరీ పోచపోయిన రేఖ గారు, అదేవిధంగా మన నేషనల్ జాయింట్ సెక్రటరీ నున్నా కృష్ణప్రియ గారు, మన national working president Anika Gauri గారు, అదేవిధంగా మన state joint sec state general secretary Singaraju Shyamala గారు, అదేవిధంగా మన state organising secretary Kothapalli Sharada గారు పాల్గొనడం జరిగింది. ఈ మహిళలందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో వీరు సేవా కార్యక్రమాలు చేయాలని, నిరుపేద కుటుంబాలకు అందుబాటులో ఉండాలని సఖి జాతీయ మహిళా మండలి తరపున పేద ప్రజలకు భరోసా కల్పించవలసిందిగా మన నేషనల్ స్టేట్ టీంకి తెలియజేస్తూ ఉన్నాం. మన స్టేట్ ప్రెసిడెంట్గా నియమించబడిన కంచర్ల మంజుష గారికి నియామక పత్రాన్ని అందజేస్తున్నాం.
అదేవిధంగా మహిళా సురేఖ గారికి సఖి జాతీయ మహిళా మండలి జనరల్ సెక్రటరీగా నియమించినందుకు వారికి కూడా నీళ్ళకు కూడా త్వరలోనే నియామక పత్రాలు కూడా అందజేస్తామని తెలియజేస్తూ,
బాధితులు ఎవరైనా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ మిమ్మల్ని కలవచ్చా వచ్చి?
తప్పకుండా కలవచ్చండి.
Thank you.
So we hasn't ఎలాంటి ఏం లేకుండా ఎలాంటి నిస్వార్థంగా పనిచేస్తున్న సఖీ జాతీయ ఫౌండేషన్ మహిళ. ఫస్ట్ ఫస్ట్ సార్ చెప్తుంది, first first already I mean within six మంత్స్లో ప్లాన్ అవుట్ చేసి రీసెంట్గా చేశారు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ ఈ లిబిన్ నగర్ కాలనీకి ఎంచుకొని ఇంత పబ్లిక్కి సేవ చేస్తారంటే I really appreciate sir. నిస్వార్థంగా I mean incredible అనమాట. ఇంత త్వరగా ఇంత ఇమీడియట్ డిసిషన్ తీసుకొని. అండ్ మోర్ ఓవర్ నేను సార్ ఇందాక అడిగాను అనమాట, సార్ ఇది మీది ఎన్జిఓ కాబట్టి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఏమైనా చేస్తారంటే సార్ ఒకటి ఏమన్నారంటే ఓన్ ఫండ్స్ తోటి ఇది చేస్తారనమాట. ఇలా చాలా తక్కువ అవుతుంది అనమాట. నేను చూసినంత వరకు ఎన్జిఓస్ నాకు టచ్ అప్ ఉన్నారు, సిఎస్ఆర్ అని సిఎస్ఆర్ ఫండ్స్ అని కొన్ని ఫండ్స్ తీసుకొని ట్యాక్స్ ఎగ్జామ్షన్ కింద తీసుకుంటారు. బట్ సార్ ఓన్ ఫండ్స్ తోటి చేయడం ఇది రియల్లీ అప్రిషియేటబుల్. ఇలాంటిది సార్కి మనం చాలా సపోర్ట్ చేయాలి ఇలాంటి చేయడానికి కారణం. ఇంకా మళ్ళీ సార్ ఇంకోటి ఏం చెప్పారంటే ఇంకా విత్ ఇన్ టెన్ డేస్లో మళ్ళీ ఇంకో పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తా అన్నాడు. సార్ thank you, మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, కమిటీ వాళ్ళ నుంచి ఎప్పుడైనా సపోర్ట్ ఉంటుంది. మేడం కూడా బాగా తెలుసు మాకు, మేడం గారు మంజులా మేడం గారు చాలా బాగా చేస్తారు. హ్యూమన్ రైట్స్ నుంచి ఇంతకుముందు కూడా చేశారు, ఇంతకుముందు కూడా చిన్న ప్రోగ్రామ్ చేశారు. Thank you madam, thank you, thank you.
అమ్మ చూడండి రా తల్లి, మళ్ళీ మీకు సేవా కార్యక్రమాలు చేస్తాం. అమ్మా మీకు వారం రోజుల్లోనే ఏర్పాటు చేస్తా, పది రోజులు కూడా లేదు, ఓకేనా? హ్యాపీయా? వారం రోజుల్లోనే.